ఓం గం గం గణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ రోజు నుంచి మనం మరలా సచ్చరిత్ర మొదలు పెడుతున్నాం. గతంలో చెప్పిన విధంగానే సాయి సచ్చరిత్ర ప్రారంభమవుతుంది. ముందుగా తొలి పూజ వినాయకుడికి కాబట్టి గణాధిపతితో స్టార్ట్ చేస్తున్నాము. అలాగే తల్లి అయినా తండ్రి అయినా గురువు అయినా మన సాయినాథుడే కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సాయినాథాయ నమః. సచ్చరిత్ర కన్నా ముందుగా మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు శివాలయంలో శివుని ఎదురుగా నంది కనబడుతుంది, శివుని వాహనము అని చెప్తాం. అదేవిధంగా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి ఎదురుగుండా సింహం కానీ పులి కానీ కనబడుతుంది, అది అమ్మవారి యొక్క వాహనము అని చెప్తాం. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒంటె కనబడుతుంది, కుమారస్వామికి వెళ్తే నెమలి కనబడుతుంది. ఇలా ఎవరి వాహనాలు వాళ్ళకు ఉన్నాయి. మరి బాబా గారికి ఏమిటి అని చాలామందికి సందేహం ఉంటుంది. బాబా గారికి అటువంటి ఏమీ లేవు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే బాబా గారి గుడిలో తాబేలుని ఎందుకు పెడతారు? చాలామంది ఏమనుకుంటారంటే బాబా వాహనం కొలుసు తాబేలు అని ఆలోచిస్తూ ఉంటారు. తాబేలు తనకి కష్టకాలం వచ్చినప్పుడు కానీ, ఎవరైనా దాని దగ్గరికి వెళ్ళి ముట్టుకున్నప్పుడు కానీ, తన అవయవాలన్నింటినీ తలకాయని కానీ కాళ్ళు చేతుల్ని కానీ తన గూట్లో పెట్టేసుకుంటుంది. తన యొక్క డిప్ప యొక్క పైన డిప్పలోకి లాగేసుకుంటుంది. అలాగే మనకి కష్టాలు వచ్చినా పరిస్థితులు వచ్చినా మనల్ని ఎవరినైనా ఇబ్బంది పెట్టినా మనం మాత్రం నియంత్రణలోనే ఉండాలి. మన శరీర భాగాలు కంట్రోల్లో ఉండాలి. ఆ తాబేలు యొక్క ముఖ్య లక్షణం అది. అలాగే విపత్కర పరిస్థితుల్లో కూడా పాల సముద్రం చిలికేటప్పుడు శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి కూడా ఆ కూర్మ అవతారమే ధరించి కష్టాల్లో ఉన్నది అమృతం పుట్టాలి అంటే ఆ కవ్వం కొండ కిందకి దిగిపోతుంటే గట్టిగా ఉన్నటువంటి ఆ తాబేలు పైడిప్పతోటే ఆ కొండని కాస్తాడు. అందుకు కూడా తాబేలు మనం కూర్మ అవతారంలో చూస్తూ ఉంటాం. కానీ ముఖ్య విషయం ఏమిటంటే తాబేలు తన బిడ్డని అవతల ఒడ్డున ఉంచి తాబేలు యువతల ఒడ్డు ఉండి కంటి చూపుతో ప్రేమిస్తుంది. అదేవిధంగా మన సాయినాథుడు కూడా మనం ఎక్కడో ఉన్న భక్తుల్ని తన కంటి చూపుతో చక్కగా పెంచి షిరిడిలోనే కాదు నేను మీ ముంగిట్లో కూడా ఉన్నాను, మీరు పిలిస్తే పలుకుతాను అని చెప్తూ మనకు ఆపద వచ్చినప్పుడు కూడా సాయి సాయి అన్నప్పుడు ఎంతోమందికి బాధలు తీరి నేను నా శరీరం ఎముకలు కూడా మాట్లాడతాయి అన్నట్టుగా నిరూపించుకున్నారు. చాలామంది భక్తులకు అనుభవాలు కూడా జరిగినవి. అదేవిధంగా మనల్ని కూడా ఆ తాబేలు తన బిడ్డల్ని కంటి చూపుతో ఏ విధంగా సాగుతుందో పెంచి పెద్ద చేస్తుందో మన సాయినాథుడు కూడా తన చల్లని కంటి చూపుతోటి మనందరినీ రక్షిస్తున్నాడు. అందుకే అక్కడ ఉదాహరణగా తాబేలుని అవయవాల్ని నియంత్రించుకోవడం కోసం దూరంగా ఉన్నా సరే బిడ్డల్ని సాగినట్టుగా ఆయన మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉన్నాడు. అందుకే తాబేలుని మనం బాబా గుళ్ళో చూస్తూ ఉంటాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. మరుసటిది రేపు కలుద్దాం. ఓం శ్రీ సాయినాథాయ నమః.